ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 10 సంవత్సరాలైంది. కానీ 10 సంవత్సరాలలో ఉద్యోగుల సమస్యలు సమస్యలుగానే మిగిలి ఉన్నాయి అనేటటువంటి విషయము మనకి ఇప్పుడు తేట తెల్లమవుతున్నది. గత 10-15 సంవత్సరాల నుండి తెలంగాణ రాష్ట్రం రాకముందు నుండే విద్యా వ్యవస్థలో సమగ్ర శిక్ష ఉద్యోగులు చాలా కష్టపడి నాటి నుండి నేటి వరకు ఒక ఆశతో ప్రభుత్వము మమ్మల్ని కనికరించి తప్పకేదో రెగ్యులరైజ్ చెయ్యదా అనే దాంతో విషయాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు వాళ్ళ యొక్క విధి ధర్మాన్ని, ఉద్యోగ బాధ్యతల్ని చాలా ఘనంగా నిర్వహించుతున్నారు. ప్రతి మండల కేంద్రంలో ఎంఈఓ గారి ఆధ్వర్యంలో కావచ్చు, స్కూల్ కాంప్లెక్స్ పరిధిలో ఉన్నటువంటి హెడ్ మాస్టర్ ఆధ్వర్యంలో కావచ్చు, వారి సేవలు చాలా అన్యోన్యమైనవి అనేటటువంటి విషయాన్ని మేము తెలియపరచుకుంటున్నాం. 15 సంవత్సరాల నుండి నేటి వరకు కూడా వాళ్ళు చాలీ చాలని జీతంతో బతుకులు ముందుకు సాగేటటువంటి పరిస్థితి ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చింది, 10 సంవత్సరాలు గడిచిపోయింది. కాంగ్రెస్ ప్రభుత్వం గెలిచి కూడా దాదాపు 9 నెలలు పూర్తి కావడానికి సిద్ధమవుతున్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అన్నా తప్పక ఉద్యోగులందరినీ రెగ్యులరైజ్ చేసి వాళ్లకు కనీస వేతనాలు, కనీస వేతన చట్టాన్ని అమలు చేయాలని మేము ఉద్యోగ సంఘాల నాయకులుగా మేము డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు రెబ్బెన మండల కేంద్రం నుండి ఆసిఫాబాద్ కలెక్టరేట్ వరకు, DO office వరకు ఈరోజు పాదయాత్ర ద్వారా నిరసన తెలియచేయటం చాలా మనం అందరం హర్షించదగ్గ పరిణామం. ఇప్పటికైనా తెలంగాణ ప్రభుత్వము ఉద్యోగుల యొక్క సాధక బాధకాలు తెలుసుకొని తప్పక వీరి యొక్క కష్ట సుఖాలలో భాగస్వాములవుతూ వీళ్ళ యొక్క కోరికలు, డిమాండ్స్ ఏవైతున్నాయో వాటిని తీరుస్తారని మేము తప్పక తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము డిమాండ్ చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో హాజరైనటువంటి రెబ్బెన సిఆర్పి దేవేందర్ గారు, అదే రకంగా రాజేష్ గారు, నెక్స్ట్ అదే రకంగా సత్యనారాయణ గారు, రాజేశ్వర్, పీటీఐ, మిగతా అందరికీ ప్రత్యేకంగా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ, సాంఘీభావం తెలుపుతూ ముందుండండి, మేము కూడా మీకు మా యొక్క తోడు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయి అని తెలుపుతూ ముగిస్తున్నాను.
ఐక్యత! సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత!